కూటమి పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రస్తుత పరిస్థితి, ప్రస్తుత రాష్ట్ర అభివృద్ధి గురించి పరిశీలిస్తే రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలపై కూడా కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నష్టాలను పూడ్చుకోవడంతో పాటు సంక్షేమ పథకాలను కూడా పూర్తి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే పె- పెన్షన్ల పెంపు సక్రమంగా ఇవ్వడం, ఒక రోజు ముందే ఇవ్వడం, తర్వాత ఈ మధ్య అమ్మ అమ్మ అమ్మకు వందనం పథకం కూడా చాలా మంది మహిళలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే కేవలం రాష్ట్ర అభివృద్ధి పైనే దృష్టి సారించడం వల్ల కేంద్రం నుంచి కూడా అత్యధికంగా నిధులు నిధులు కూడా రావాల్సిన అవసరం చాలా ఉంది. దీనికి తగ్గట్టుగా కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ప్రధాన భాగస్వామి కావడం, సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా వాళ్ళు ప్రధాన పాత్ర వహిస్తుండడంతో రాష్ట్రానికి సంబంధించిన నిధులు కూడా ఇప్పుడు ముప్పుడిగా వస్తున్నాయి, వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏపీ అంటే అమరావతి, పోలవరం ఈ రెండు ప్రాజెక్టుల మీదే ప్రధానంగా దృష్టి కేంద్రీకరిస్తే ఈ నాలుగు సంవత్సరాలలో, అంటే ఈ ప్రస్తుతం రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ రెండు పథకాలను పూర్తి స్థాయిలో కనుక పరిశీలిస్తే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంతమంది కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వా- వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా మేము పడ్డ కష్టాలు కానీ ఇబ్బందులు కానీ ప్రభుత్వం గుర్తించట్లేదు, అధినేత చంద్రబాబు నాయుడు గుర్తించట్లేదు అనే అసంతృప్తితో ఉన్నా ఇవన్నీ కూడా చట్ట ప్రకారం ఏం చేయాలో అవే చేసే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అయితే కాగల కార్యం గంధర్వుల్లో తీరుస్తారన్న ఉద్దేశంగా వాళ్ళందరూ వాళ్ళే వచ్చి తప్పులు చేసి ఇరుక్కునే పరిస్థితులు కూడా ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే జగన్ కొన్ని కొన్ని అనవసరమైన నిర్ణయాలు తీసుకొని పార్టీకి తలవంపులు తేవడం కూడా కూటమి ప్రభుత్వానికి ప్లస్ గానే మనం భా- భావించవచ్చు. ఈ ఈ పరిస్థితుల్లో ఆ, జగన్ మీద రెండు మూడు కే- కేసులు ఏటుగా ఆయన నమోదు కావడం కూడా మరి ఆ పార్టీ సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కే- రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎంత సక్రమంగా పనులు చేస్తున్నా విమర్శించడానికి ఎప్పుడూ కూడా ప్రతిపక్షాలు సిద్ధంగానే ఉండాలి. అదే ప్రతిపక్ష పాత్ర వహించడానికి జగన్ అంత ముందుకు వచ్చే అవకాశం లేకుండా ఏ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలనే దాని మీద ప్రధానంగా దృష్టి సారించడం వల్ల రాబోయే రోజుల్లో కూడా ఆయన దీనివల్ల మరింత నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం గడిచిన సంవత్సర కాలంగా ఆ నిధుల పరిస్థితి కానీ ఇతరత్ర పరిస్థితి వస్తే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుందని ఆశిస్తున్నాం. ఇదే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో ఉంటుంది. ఎందుకంటే కేంద్రంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాత్ర భాగస్వామ్యం ఎక్కువగా ఉండడం వల్ల మనం ఏది అడిగినా కాదనే పరిస్థితుల్లో కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఉండడం వల్ల ఈ అభివృద్ధి మరింత ముందుకు సాగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
ఈరోజు మరి మీడియా ముఖంగా తెలియజేయవలసింది ఏంటంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తదనంతరం కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు ఏడాది గడుస్తుంది కూటమి ప్రభుత్వం పాలనా విధానం. మరి గడిచిన ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి చూసుకుంటే, గడిచిన ప్రభుత్వం పూర్తిగా సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై శాతం ప్రజలు సంక్షేమ పథకాలకి అలవాటైపోయిన పరిస్థితి ఉంది. అంటే అభివృద్ధి అనేది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే చూసే ప్రజలు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ సంక్షేమ పథకాల మీద, అంటే ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఉచిత పథకాల మీద ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఆధారపడి ఉన్నారు. దానికి భిన్నంగా మరి రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరి సంవత్సరం గడుస్తున్నా సరే మరి సంక్షేమ పథకాల మీద ఈ కూటమి ప్రభుత్వం కొంత అశ్రద్ధ వహించిందనే చెప్పుకోవాలి. అంటే సూపర్ సిక్స్ అనే మరి సూపర్ సిక్స్ పథకం పెట్టి ప్రజల్లోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మరి ఒక పెన్షన్ విధానం అయితే ఒకటి వెంటనే చేయడం జరిగింది. సంవత్సరం కాలంలో మరి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న చదువుకున్న పిల్లలకి అమ్మఒడి పథకం కష్టపడి సుమారు వెయ్యి కోట్లు పైబడి మరి అమ్మ అమ్మఒడి పథకం వేసి కొంతవరకు మరి ప్రజల్ని మరి ఆనందపరిచారనే చెప్పుకోవాలి. అంటే ఏది ఏమైనా సంవత్సరం గడుస్తున్నది అంటే గవర్నమెంట్లు ఏ ఏ గవర్నమెంట్లు మారినా సరే సంవత్సర కాలంలో ఇది మంచి బాగుందా లేదా అనే ఎంత పెద్ద విశ్లేషణ కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. సంవత్సరం గడిచింది కాబట్టి ఇంకా ఇంకొక సంవత్సరం చూస్తే ఈ కూటమి ప్రభుత్వం పరిస్థితి ఎంతవరకు సంక్షేమ పథకాలు ఎంతవరకు చేస్తాయి, అలాగే అభివృద్ధి అలాగే ఎంతవరకు వెళ్తుందనే మరి జనాలు కూడా ప్రతిదీ కూడా చూస్తారు. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఏ విధంగా మనసులో మా మనుషులు స్వభావాలు ఉన్నాయంటే, నువ్వు ఎంత చేసినా సరే ఐదు సంవత్సరాలు నువ్వు పంచభక్ష పరమన్నాలు పెట్టినా సరే మళ్ళీ ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్లు మార్చే పరిస్థితి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే తమిళనాడు తరహాలో కూడా రానున్న రోజుల్లో ఐదు సంవత్సరాలకు ఒక సీఎంను మార్చే పరిస్థితి అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందనే చెప్పుకోదగ్గ విషయం అని తెలియజేస్తా ఉన్నాను.
ఇండస్ట్రీల పరంగా ఏమన్నా కొద్దిగా
చేనేత దాని మీద?
ఒకటి ఏంటంటే, ముఖ్యంగా నేను ఒక చేనేత కులాల సమాఖ్య అధ్యక్షుడిగా, అలాగే రాష్ట్ర All India Backward Classes Federation రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ఒక బీసీ వ్యక్తిగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు పోల్చుకుంటే చేనేత కార్మికులకు సంబంధించి కానీ, చేనేత వ్యవస్థ, చేనేత సొసైటీలకు సంబంధించి కానీ చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ వ్యవస్థ, చేనేత వ్యవస్థ ఉందని తెలియజేస్తాను. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళొచ్చు, మును ముందుకు వెళ్ళొచ్చు. మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ రోజు జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి చేనేత కార్మికులకు, చేనేత సొసైటీలకు ఇరవై సంవత్సరాలు ఉపాధి ఇచ్చిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిదిలో చేనేతకు రుణమాఫీ చేసి నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి, అలాగే పావలా వడ్డీ చేనేత సొసైటీలు పావలా వడ్డిచ్చి చేనేత సొసైటీలు కొంత ఊతం ఇచ్చిన పరిస్థితి అయితే రాజశేఖర రెడ్డి గారు ఉంది. తదుపరి గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేతన్న నేస్తం అనే పథకం పెట్టి ప్రతి మగ్గాన్ని కూడా ఇరవై నాలుగు వేల రూపాయల సంవత్సరానికి వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అలాగని ఈ రే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వేసినా సరే పని అనేది కొరవైపోయింది. అంటే మనకి ఇచ్చేపు కూడా మన పథకం పక్కన పెడితే చేనేత కార్మిక ఉపాధి కల్పించాలి. వాళ్ళకి నూలు రేట్లలో కానీ, సబ్సిడీ విషయంలో కానీ అనేక పథకాలు పెట్టి వాళ్ళకి ఉపాధి కల్పించిన విషయంలో ముందు గవర్నమెంట్ అయితే కొంత ఫెయిల్ అయిందనే నేను చెప్తూ నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు వేలు ఇచ్చారని ఒక ఘనత తప్ప కట్న విషయంలో చేనేత వ్యవస్థ అయితే కొంచెం నిర్వీర్యం అయిపోయిందనే నేను ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తాను. తదుపరి గవర్నమెంట్ ఇలా కూటమి వచ్చింది. ముందుకు ముందు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు మరి సీఎంగా చేసిన సీనియర్ వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పాలనలో గత పద్నాలుగు సంవత్సరాలు చూసినా సరే ఏ కోణంలో కూడా చేనేతకి కాస్త మంచి చేసిందంటే మట్టుకి ఎక్కడ కనపడతలేదు. ఇదైతే వాస్తవం. ప్రతి చేనేత కార్మికుని కూడా పార్టీలకు అతీతంగా భుజం తట్టి అడగండి. ఈ పద్నాలుగు సంవత్సరాల సీనియారిటీలో చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకి, చేనేత సొసైటీలకి, చేనేత వ్యవస్థకైతే ఆయన కొంత వెనకబడే వెనకబడిగానే వేశారని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మరి రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ వన్ ఇయర్ పాలన అద్భుతంగా మరి ఈ పాలన జరిగిందని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మరి ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో విభజన చట్టాలు హామీలో భాగంగా రైల్వే జోన్ని ఇవాళ మనం తిరిగి మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాన్ని మనం సాధించుకోవడం జరిగింది. అలాగే మరి ప్రధానమైనటువంటిది ఆంధ్రుడి యొక్క ఆత్మాభిమానాలు ముడిపడి ఉన్నటువంటి ఇష్యూ, ఆంధ్రుడి హక్కు అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చింది మన విశాఖ ఉక్కు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ అవ్వకుండా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా దాన్ని అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగింది. అది అభినందనీయం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా కార్మికులు ప్రశాంతంగా ఉన్నారు, ఉద్యోగులు ప్రశాంతంగా ఉన్నారు, వ్యాపారస్తులు ప్రశాంతంగా ఉన్నారు. అంచేత ఒక్కొక్క సంక్షేమ సంక్షేమ కార్యక్రమం అమలవుతూ ఉంది. ఇప్పుడు కొంతమంది చెప్తా ఉన్నారు సూపర్ సిక్స్ ఇంకా అమలు చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అంటే నేను గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు అనుకున్న నవరత్నాలు ఒక నెలలో అమలు చేశారండి? లేదు కదా. లోటు బడ్జెట్లో ఉన్నటువంటి అసలు ఫైనాన్షియల్ పూర్తి క్రైసిస్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి ఒక్కొక్క ఒక్కొక్కటి మరి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ప్రజా సంక్షేమ పాలనలో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో జరుగుతుంది. ఇవాళ మహిళలకు ఇచ్చినటువంటి గ్యా ఉచిత గ్యాస్ అమలైందా లేదా? అమ్మఒడి అన్నది ఇవాళ అమలైందా లేదా? ఒకటి అవుతూ ఉన్నాయండి, అవుతాయి అన్నీ కూడా. అదేవిధంగా తల్లికి వందనం పథకం, మరి అమ్మ మరి మీరు గతంలో అమ్మఒడి అన్నారు, మేము తల్లికి వందనం అన్నాం. ఆ తల్లికి వందనం ప్రకారంగా ఇచ్చాం, ఇస్తున్నాం. అలాగే అన్ని మీరు ఉద్యోగుల జీపీఎఫ్ సంబంధించినటువంటి అమౌంట్ని సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలని ఉద్యోగులకు తెలియకుండా వాళ్ళ ఖాతాల నుంచి మీరు తీసేసుకున్నారు, తీసుకున్నారా లేదా? అదేవిధంగా అభయస్థానం సుమారు ఐదు వందల కోట్లు తీసేసుకున్నారు. అలాగే కార్మిక సంక్షేమ బోర్డు, అదే building and other construction welfare board సంబంధించింది పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఒక రాత్రిలో తీసేసుకున్నారు వివిధ సంక్షేమ కార్యక్రమాలు. అంటే కార్మికులకి వ్యతిరేకంగా, ఉద్యోగులకి వ్యతిరేకంగా, ఇండస్ట్రీలకి పారిశ్రామికవేత్తలకి వ్యతిరేకంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చరమగీతం పాడింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్. అందుచేత మీ పరిపాలన మాకొద్దు, నువ్వు ఒక్క ఛాన్స్ అన్నావు, ఆ ఒక్క ఛాన్స్ చాలు, ఈ మనిషిని మళ్ళీ నెగ్గించకూడదు, ఈ పార్టీని మళ్ళీ ఓటేయకూడదు అనేటువంటి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇట్లాగే జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో అమరావతి అభివృద్ధి అవుతుంది, రాజధాని ఏర్పడుతుంది. కనీసం రాజధాని లేకుండా చేసినటువంటి చరిత్ర మీది. రాజధానిని నువ్వు డిస్మాంటిల్ చేసి, మీది డిస్మాంటిల్ ప్రభుత్వం, మీరు కూల్చే ప్రభుత్వం, నిర్మాణం చేసే ప్రభుత్వం కాదు. మీరు చేసిన మీరు హయాంలో చేసిన నిర్మాణం ఏంటో చెప్పమానండి. అందుచేత మేము ఇవాళ డిఎస్సి అన్నాం, డిఎస్సి అమలు చేస్తాము. మీ హయాంలో ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారండి? కేవలం ఒక సచివాలయం ఎంప్లాయీస్ ఇచ్చారు.
ఆ సచివాలయం ఎంప్లాయీస్ని కూడా తాడు వంగడం లేకుండా, డిపార్ట్మెంట్లో అడ్జస్ట్మెంట్ లేకుండా మీరు ఒక మాస్ రిక్రూట్మెంట్ చేశారు. సంతోషం, పది మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. మీ హయాంలో వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఏది పూర్తి చేయలేదు, ఫుల్ఫిల్ చేయలేదు. మేము ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. డిఎస్సి నోటిఫికేషన్లో మరి ఎంత సమర్థవంతంగా ఇచ్చామనేటువంటిది మీరు చూడండి. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లు మేము ఇంకా ప్రభుత్వం ముందుకి, మేము కార్మిక సంఘ ప్రతినిధులుగా మా ప్రభుత్వం ముందుకు కొన్ని ఒక డిమాండ్ తీసుకెళ్తా ఉన్నాం. మీ హయాంలో కనీసం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘాల నాయకులు మిమ్మల్ని కలవడానికి అపాయింట్మెంట్ ఇస్తే వస్తే మీరు ఇవ్వలేని పరిస్థితి, ఒక వ్యక్తితో మాట్లాడలేని పరిస్థితి, కనీసం ఒక శాసనసభ్యుడితో మాట్లాడలేని పరిస్థితి. అటువంటి నియంత్రిత పరిపాలనకి చరమగీత పాడినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అంచేత భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం ఈ ఐదేళ్లు అనుకున్న లక్ష్యాలు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి మరి సాయశక్తుల కృషి చేస్తున్నారు, అది పూర్తవుతుంది. అదేవిధంగా మరి ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి ముందు చూపు నాయకుడు, అంచేత ఒక విజనరీ నాయకుడు. అటువంటి నాయకుడి వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతారు తప్ప ఈ వన్ ఇయర్ పరిపాలనలో సుపరిపాలన జరిగింది, స్వర్ణయుగంగా నడుస్తా ఉంది. కార్మికులు అందరూ బాగున్నారు, వాళ్ళ సమస్యలు అన్ని కూడా దశల వారీగా అమలవుతాయని చెప్పేసి మేము కూడా నమ్ముతా ఉన్నాం. అందుచేత ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓటేయరు. అప్పుడు తెలుసో తెలియక కొంతమంది వేశారు. మళ్ళా రెండోసారి మళ్ళా ఎలక్షన్లో మొన్న రెండు వేల ఇరవై నాలుగు కొన్ని మళ్ళీ ఓట్లు వేశారు, కానీ నెక్స్ట్ టైం కూడా వేయరు. ఎందుకంటే అది అయిపోయింది, మీరేంటి ఏంటో తెలిసిపోయింది. అంచేత మీకు ఎప్పుడు కూడా ఆ ఒక్క ఛాన్స్ తోటే మీరు ఆకారు, మీరు మీ పార్టీ, మీ వ్యవహారం, మీ సిద్ధాంతం అంతా కూడా ఇప్పుడు మాట్లాడితే మీరు మీరు ఏ విధమైనటువంటి చేశారో, మీరు చేసిన తప్పులు మీరు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి బురద జల్లి నీచ రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు, ఫూలిష్ రాజకీయాలు, అవగాహన లేని రాజకీయాలు మరి మానుకోవాలని చెప్పేసి నేను వైసీపీ సంబంధించినటువంటి అందరికీ కూడా నేను కార్మికుల తరపున ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. కార్మికులందరినీ రోడ్డును పడేసినటువంటి చరిత్ర మీది. కార్మికులకి మరి ఈవేళ పేదవ కార్మికుడు అన్నం తినడానికి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసినటువంటి, ఆ కనీసం అన్నం తినడానికి ఇమీడియట్గా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది ప్రజల పరిపాలన, మీది నియంత్రిత పరిపాలన. మరి ప్రజలు ఎప్పుడు నియంత్రిత పరిపాలనకి ఒకసారి అవకాశం ఇస్తారు. నియ మీరు నియంతలు అని చెప్తున్నా కొంతమంది వినకుండా అత్యుత్సాహంతో మీ మీద ఉన్నటువంటి సెంటిమెంట్, మీరు ఇచ్చినటువంటి సెంటిమెంట్ని అవకాశంగా తీసుకుని మీకు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు. మళ్ళీ ఇంకా ఛాన్స్ ఇవ్వరు, అది ఆశపడవసరం లేదు.